హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము గులాబ్ జామ్ చేసుకుందామండి. నేను గులాబ్ జామ్ ప్యాకెట్లు రెండు తీసుకున్నానండి. గులాబ్ జామ్ చేసి చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, నేను రెండు ప్యాకెట్లు వేసుకున్నాను. ఫస్ట్ ఇట్లా మొత్తం నలిపేసుకుందాము. ఏమన్నా ఉండాలన్నా కూడా వచ్చేస్తుంది. నేను వాటర్తో కలపనండి, పాలతో కలుపుతాను. మన వాటర్ కన్నా పాలతో కలుపుకుంటే టేస్ట్ బాగుంటాయండి గులాబ్ జామ్స్. ఇప్పుడు నేను పాలు, ఇదిగోండి పాలతోనే కలుపుతున్నాను నేను. కొన్ని కొన్ని పోసుకుంటూ పాలతో కలుపుదాము. కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంలో కలుపుకోండి. మరీ గట్టిగా అయిపోకూడదు, మరీ పలసగా లూజ్గా రాకూడదు. కొంచెం మీడియం మనం ఉండ చుట్టేటప్పుడు వచ్చేటట్టు కలుపుకోండి. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకోండి పిండి. చూసారు కదా, ఇట్లా కలిపేసుకోండి. మరీ పలసగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇట్లా కలిపేసుకోండి. ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఈ ఒక పది నిమిషాలు ఇట్లా నానబెట్టేసుకుందామండి. పక్కకి మనం పెట్టేసుకుందాము. ఒక పది నిమిషాలు నానబెట్టేద్దాము. అంటే ఒక పెద్ద గిన్నె ఒకటి తీసుకున్నాను నేను. ఒక గ్లాసు షుగర్ వేసుకుంటున్నానండి. ఇదిగోండి, మనం నీళ్ళు తాగుతాం కదా, గ్లాస్ పెద్ద గ్లాస్ షుగర్ వేస్తున్నాను. ఒకవేళ మీరు షుగర్ ఒకవేళ స్వీట్ ఎక్కువ తినేటట్టయితే ఇంకొంచెం అయినా వేసుకోవచ్చండి. మా ఇంట్లో స్వీట్ కొంచెం తక్కువ తింటాము మేము, అందుకని నేను ఒకటే ఒక గ్లాస్ వేసుకున్నాను. రెండు ప్యాకెట్లకి మనం వాటర్ తాగే గ్లాస్ అండి, ఒక గ్లాస్ వేసుకుంటున్నాను నేను. ఒకవేళ మీరు ఎక్కువ స్వీట్ ఇష్టపడే వాళ్ళు అయితే ఇంకొంచెం వేసుకోండి. మనకి ఎంత సిరప్స్ కావాలో అంత నీళ్ళు పోసుకోండి. ఇది పాకం రావసరం లేదండి, కరిగితే సరిపోతుంది. ఇదిగోండి, నేను ఇన్ని పోసేసుకున్నాను. ఒక లీటర్ నీళ్ళు వరకు పోసుకున్నాను. పొయ్యి పెట్టేసుకున్నాను అండి. నేను స్టవ్ మీద పెట్టేసాను. స్టవ్ మీద పెట్టేసేసి మనం ఉండలు తయారు చేసుకుందాం. ఆ లోపు కొంచెం మంట సిమ్లో పెట్టేసుకోండి. ఇది బాగా కరిగి మనకి పాకం రావసరం లేదండి, బాగా కరిగిపోయి మొత్తం కలిసిపోతుంది, అవి సరిపోతుంది మనకి. ఇప్పుడైతే మనం సిమ్లోనే పెట్టేసుకుందాం. ఉండలు రెడీ చేసుకొని ఫ్రై చేసుకునే వరకు ఇది బాగా కాగుతుంది. ఇదిగోండి, నేను నానబెట్టేసేసాను, అయిపోయింది. ఇప్పుడు మనము జా చేసేసుకుందామండి. ఉండలు చుట్టేసేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇట్లా కలిపేసుకున్న తర్వాత పాలు కూడా మొత్తం లాగేసుకుందండి. ఇందా కొంచెం లూజ్ అనిపించింది కదా, ఇదిగోండి పాలు మొత్తం బిగుసుకుంది. ఇప్పుడు ఇప్పుడు ఏం లేదు, బాగుంది. ఇప్పుడు చేసేసుకుందాం మనం ఉండలు. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఉండలు తీసుకొని ఫస్ట్ చేతి మీద వేసుకొని ఇట్లా బాగా ఇట్లా నలిపినట్టు తిప్పాలండి. తర్వాత ఇట్లా మనం రౌండ్ చేసుకోవాలి. కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసుకోండి చేతికి. నేను ఆల్రెడీ నెయ్యి రాసుకున్నాను చేతికి. ఇదిగోండి, ఇట్లా నెయ్యి ఇవ్వండి, నేను నెయ్యి ఇట్లా రాసుకుంటున్నాను చేతికి. నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని మీరు ఉండలు చుట్టుకోండి, బాగా వస్తాయి. కొంచెం కొంచెం తీసుకొని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇట్లా బాగా నలుపుకుంటూ రౌండ్గా చుట్టేసుకోండి. ఇవ్వండి, ఇట్లా రౌండ్గా చేసేసుకోండి, బాగా రౌండ్గా వస్తాయి. ఇట్లా వచ్చేస్తాయి. మొత్తం ఇదే సైజులో చేసుకోండి. ఇదిగోండి, నేను మొత్తం ఉండలు చుట్టేసుకున్నాను. నేను కొంచెం పెద్దగా చేసుకున్నానండి ఉండలు. ఇదిగోండి, కొంచెం గులాబ్ జామున్ కొంచెం పెద్ద పెద్దగా చేసేసుకున్నాను. ఇదిగోండి, పొయ్యి మీద ఆయిల్ పెట్టేసాను. ఆయిల్ వేడైతుంది. ఈ పాకం కూడా మంచిగా ఉడికిపోతుంది. ఇంక ఇప్పుడు ఇలాచి పొడి వేసేసుకుందాము. షుగర్ అంతా బాగా కరిగిపోయిందండి. ఇలాచి పొడి వేసేసాను. ఇంకా ఆపేసుకుందాము. సాలు ఇంత. ఇంక నేను ఆపేస్తున్నానండి. ముందుగా ఇప్పుడు మనం ఈ పంచదార నీళ్ళని ముందుగానే మనం సిరప్ చేసి పెట్టుకోవాలండి. మరి వేడి వేడిగా ఫ్రై చేయగానే దాంట్లో వేసేసుకోకూడదు. ఎప్పుడైనా సరే కొంచెం అన్న మన పాకం అన్నది కొంచెం చల్లగా అవ్వాలి. అందుకని ముందుగా నేను ఆపేసేసాను. మనం ఇవన్నీ ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం చల్లగా అవుతుంది. ఈలోపు మనం ఉండలు ఫ్రై చేసుకుందాం. వేడైపోయింది. ఆయిల్ కూడా మరి ఎక్కువ వేడి చేసుకోవద్దు. మరి ఎక్కువ వేడి చేసుకున్నా కూడా పైన మొత్తం కలర్ మారిపోతుంది, లోపల మాత్రం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. ఆయిల్ కొంచెం ఎక్కువ వేడి అవ్వకముందే మనం ఉండలు వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా కలుపుకుంటూ వేపుకుంటే మొత్తం ఈవినింగ్ ఏగుతాయి, సమానంగా ఏగుతాయి. ఇట్లా కలుపుకుంటూ వేంపండి, సమానంగా ఏగిపోతాయి. ఇట్లా కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఫ్రై అవ్వంగానే పాకం వేసేయకండి. కొంచెం కొంచెం చల్లగా అయినాక వేయాలండి. మొత్తం పూర్తిగా చల్లగా కాకుండా కొంచెం చల్లగా అయినాక వేసుకుందాము. డైరెక్ట్ మనం కొంతమంది ఏం చేస్తారంటే ఆయిల్లోంచి తీసి పాకంలో వేసేస్తారు. అట్లా ఎప్పుడు వేసుకోవద్దు. మనము ఇట్లా మనం కొంచెం తీసేసి మొత్తం అయిపోయిన తర్వాత ఒక కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత పాకంలో వేసుకుందాము. అలో పాకం కూడా మనకు కొంచెం చల్లగా అవుతుంది. అప్పుడు బాగా పట్టుకుంటుందండి మనకు పాకం అన్నది. బాగా పట్టుకొని బాగా వస్తాయి అండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. ఇంకా తీసేసుకుందాము. ఇట్లా చేసుకుంటే మధ్యలో పగిలిపోకుండా వస్తాయండి, మంచిగా వస్తాయి. చూసారు కదా, ఏమాత్రం పగిలిపోకుండా వచ్చినాయి. ఇట్లా చేసుకోండి, అసలు పగలవండి, బాగుంటాయి టేస్ట్ కూడా. ఇది ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను నేను. మళ్ళీ అప్పుడే వేయినా నేను పాకంలో, ఇంకొకసారి అయితే నాకు ఫ్రై చేసుకోవటం, అవి కూడా వేసి ఫ్రై చేసేస్తాను. ఇదిగోండి, మళ్ళీ వేస్తున్నాను నేను. నేను రెండు ప్యాకెట్లు చేశాను కదా, నేను ఇది సాటర్డే చేస్తున్నానండి.
మా పిల్లలు సండే మొత్తం ఇంట్లోనే ఉంటారు కాబట్టి తింటారు, అందుకని రెండు ప్యాకెట్లు చేస్తున్నాను. మా పిల్లలకు బాగా ఇష్టం గులాబ్ జాములు అంటే, ఇష్టంగా తింటారు. ఇదిగోండి పాకం కొంచెం చల్లగా అయిపోయింది, ఉండలు కూడా కొంచెం చల్లగా అయిపోయినాయండి. ఇప్పుడు నేను ఉండలు వేసేస్తున్నాను పాకంలోకి. ఇదిగోండి నేను పాకంలోకి వేసేసాను మొత్తము. కొంచెం అయితే మొత్తం పీలుసుకుంటుంది పాకాన్ని. ఇదిగోండి జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ ఇట్లా ముక్కలు కట్ చేసి వేసేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇంతే ఎందుకంటే గులాబ్ జామ్ అయిపోయిందండి. సింపుల్గా చేసుకోవచ్చు, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని రెండు మూడు రోజులు తినొచ్చండి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఈ గులాబ్ జామ్ మీద మా పిల్లలు ఐస్ క్రీమ్ పెట్టుకుని తింటారండి. ఐస్ క్రీమ్ తెచ్చడానికి వెళ్ళింది ఆల్రెడీ మా పాప. ఐస్ క్రీమ్ పెట్టుకుని తింటారు, వెనిలా ఐస్ క్రీము. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.